और 80 எனக்குறாக்கிறே <laughs> சார் اے انکرے ساں اے مالیہاں نا او رڈییا سر سر చాలా సంతోషం పేదోడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ప్రజల జై జై దోనాల మధ్య ప్రజల ర్షాంత రేఖల మధ్య ప్రజల ఆనంద బాష్పాల మధ్య ఈరోజు ప్రారంభం నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన అన్న క్యాంటీన్ ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అనేక ప్రాంతాల్లో క్యాంటీన్లు ప్రారంభం ఈ యొక్క క్యాంటీన్లు ప్రారంభానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రధాన అన్న క్యాంటీన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు మూడు అన్న క్యాంటీన్లు ప్రారంభమని ఇందులో ప్రధాన అన్నా క్యాంటీన్ ఏసీ కూరగాయల మార్కెట్ ఏదైతే వాత మద్రాసు బస్టాండ్ వద్ద ఆ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభం ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభాన్ని రాష్ట్ర జనసేన అధికారిక ప్రతినిధి ఏదైతే వేములపాటి అజయ్ కుమార్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారు నెల్లూరు జిల్లాకి పరిచయం అవసరం లేని వ్యక్తి ఎందుకంటే వారి తండ్రి అనంతరామయ్య గారు ఒక సీనియర్ న్యాయవాదిగా పేదోళ్ల న్యాయవాదిగా సామాన్య కుటుంబాల న్యాయవాదిగా ఒక్క రూపాయి కూడా ఫీజు ఆశించకుండా పేదల పక్షాన సామాన్య కుటుంబాల పక్షాన న్యాయం పక్షాన నిలబడిన వ్యక్తి సుదీర్ఘ కాలం కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ఆ యొక్క భావజాలంతో సమాజంలో ప్రజలకు ఎంతో మేలు చేస్తున్న వ్యక్తి వారి కుమారుడు వెములపాటి అజయ్ కుమార్ గారు బిఆర్ కళాశాలలో వారు డిగ్రీ చదువుతుంటే మేము ఇంటర్మీడియట్ చదువుకునే మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో విఆర్ హై స్కూల్లో మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో కళాశాల రాజకీయాల్లో వేములపాటి అజయ్ కుమార్ గారు ఒక విద్యార్థి నాయకుడు ఆ తర్వాత అదేవిధంగా ఒక అభ్యుదయ భావదాలంతో ముందుకు సాగుతూ ఈరోజు జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ నెల్లూరు జిల్లా జనసేనకి దశ నిర్దేశం చేస్తూ ఒక నెల్లూరు జిల్లానే కాకుండా రాష్ట్రంలోనే జనసేనలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న వేవులపాటు అజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ఆలోచన చేయటం వారు అంగీకరించి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలకి మరీ ముఖ్యంగా మా బ్రదర్స్ రామయ్య లక్షయ రామయ్య లక్షయ ఇద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అజయ్ కుమార్ గారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులు మల్లికార్ యాదవ్ గారికి గురుకుల కిషోర్ గారికి సుజయ్ బాబు గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈడీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ యాదవ్ గారికి అందరికీ పేరు పేరున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్నా క్యాంటీన్ అని ఏదో పేర్ల కోసం అయితే కేసీఆర్ ముందు ఉండింది దాన్ని గవర్నమెంట్ చూసేసి దాన్ని చేసిన ఈ గవర్నమెంట్ రంగానే కాదు మళ్ళా పేదలకి అన్నం ఆకలి ఎవరు ఉండకూడదు అని చెప్పి మళ్ళీ అన్నా క్యాంటీన్ తీసేది పెట్టారు కానీ రాష్ట్రం అంతటా ఇవాళ ఓపెన్ చేయడం అన్నా క్యాంటీన్ ఒకటి గొప్పా సీతమ్మ క్యాంటీన్ ఈ రెండు పేర్ల మీద రాష్ట్రం అంతా ఓపెన్ చేస్తున్నారు దానికి ఇవాళ నన్ను పిలవడం శ్రీదర్ గారు పిలవడం నాకు చాలా ఆనందం ఇచ్చింది శ్రీదర్కి నా థ్యాంక్స్ అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం ఏదైతే పేద ప్రజలకి ఆకలి ఉండకూడదు అందరికీ ఒక మంచి పౌష్టికాహారం ఎంత మినిమం కాస్ట్ ఉండాలని చెప్పి ఈ క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి లాస్ట్ మంత్ సో దీనికి నన్ను పిలవడం నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్ వచ్చి ఇక్కడ అంతా తిరిగిన విధుల్లో శ్రీధర్ గారి నాయకత్వంలో ఇది ఓపెన్ చేయడం శ్రీధర్కి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేసిన జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అలాగే నా డివిజన్ ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ థ్యాంక్ యూ చెప్తున్నాను